మీ pavan vedula astrology channel స్వాగతం. ఈరోజు మనం ఈ ఆగస్టులో రెండు వేల పదిహేడు హేమలంబనామ సంవత్సరంలో శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు, రాఖీ పౌర్ణమి రోజు వచ్చేటువంటి చంద్రగ్రహణ విశేషాలని మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఏడవ తారీఖు ఆగస్ట్ సెవెంత్న మనకి కేతుగ్రస్త ఖండగ్రాస చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఇది భారతదేశం అంతా కూడా కనిపిస్తుంది. చంద్రగ్రహణం రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి ఈ గ్రహణం ముగుస్తుంది. ఈ కేతుగ్రస్త చంద్రగ్రహణం శ్రవణ నక్షత్రం మకర రాశిలో పట్టింది కాబట్టి శ్రవణ నక్షత్రం వాళ్ళు, మకర రాశి వాళ్ళు ఈ చంద్రగ్రహణాన్ని చూడకూడదు. అలాగే శ్రవణ నక్షత్రంలో మకర రాశిలో పుట్టిన వాళ్ళైతే ఈ చంద్రగ్రహణం ప్రారంభమైనప్పుడు స్నానం చేసి ఏదైనా దైవ స్తోత్రాన్ని కానీ దేనైనా పఠించి చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ విడుపు స్నానం చేసి మర్నాడు ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళి ఒక కేజింపావు బియ్యం, చిన్న వెండి సర్పం, వీలైతే పాలు అక్కడ ఉన్నటువంటి అర్చకుడికి కానీ పూజారికి కానీ దానం చేసి దక్షిణతో సహా దానం చేసి మీరు ఆశీర్వచనం తీసుకుంటే ఈ చంద్రగ్రహణం నుంచి వచ్చేటువంటి దుష్ఫలితాలు కొంచెం శ్రవణ నక్షత్రం వాళ్ళ మకర రాశి వాళ్ళకి తగ్గుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా చంద్రగ్రహణం ఉన్నప్పుడు ప్రారంభమైనప్పుడు స్నానం చేసి మీకు ఇష్టమైనటువంటి దైవ స్తోత్రం కానీ మంత్రాన్ని కానీ జపం కానీ పారాయణ కానీ చేయడం ద్వారా మామూలు రోజుల్లో చేసిన దానికంటే కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. చంద్రగ్రహణం చాలా అత్యంతమైనటువంటి శుభపరిణామం. ఈ చంద్రగ్రహణం సోమవారం సంభవించింది కాబట్టి కొద్దిగా మనశ్చాంచల్యము, అలాగే మానసిక వ్యధ ప్రతి రాశి వారి మీద కూడా కొంచెం ప్రభావం ఉంటుంది. చంద్రగ్రహణం రోజున ఆబ్దికాలు కానీ పితృకార్యాలు కానీ చేసేటువంటి వాళ్ళు మధ్యాహ్నం ఒంటి గంట లోపే పూర్తి చేసుకోవాలి. భోక్తలతో సహా కర్త కూడా ఒంటి గంట లోపుగానే భోజనం చేయాలి. అలాగే మరి శ్రవణ నక్షత్రం శ్రావణ పౌర్ణమి రోజున మరి గ్రహణం సంభవించింది కదా, మరి ఉపాకర్మ చేసుకునే వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఉపాకర్మ చేసుకునేటువంటి వాళ్ళు భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉపాకర్మ చేసుకోవచ్చు, లేదా గ్రహణం అయినటువంటి ఒక నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ ఉపాకర్మని చేసుకోవచ్చు. యజ్ఞోపేతం మాత్రం ఉదయం శ్రావణ పౌర్ణమి రోజు యజ్ఞోపేతం మార్చుకునేవాడు ఉదయం యథావిధిగా మార్చుకుని మళ్ళీ గ్రహణం అయిన తర్వాత మన్నాడు కూడా యజ్ఞోపేతాన్ని మార్చుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. అలాగే ఈ యొక్క గ్రహణం మనకి సంభవించినప్పుడు మనకి గర్భవతులు కానీ లేక బాలింతరాలు కానీ పాటించవలసిన నియమాలు, గర్భవతులు ఆ సమయంలో కదలకుండా ఒకవైపు పడుకుని ఉంటే చాలా మంచిది. ఇది రాత్రి వచ్చింది కాబట్టి చాలా మందికి ఇబ్బంది ఉండదు కాబట్టి సాయంత్రం ఏడు లోపుగానే కొంచెం తేలికైనటువంటి ఆహారాన్ని గర్భవతులు తీసుకుని ఈ యొక్క గ్రహణం ప్రారంభమవుతున్నటువంటి ఒక పది నిమిషాలు ముందుగానే చక్కగా ఆ యొక్క విశ్రమించి నిద్రపోయినట్టయితే ఆ గ్రహణానికి సంబంధించినటువంటి దోషం మీకు పుట్టబోయే బిడ్డ మీద పడకుండా ఉంటుంది. ఇది నమ్మకాలు లేవండి, ఈరోజు సైన్స్ పెరిగింది మనం ముందుకు వెళ్తున్నామంటే సైన్స్ ఎంత పెరిగినా ఎంత ముందుకు వెళ్తున్నా కూడా కొన్ని కొన్ని మానవుడికి అంతుపట్టినటువంటి సత్యాలు కొన్ని ఉంటాయి. ఇవి ఋషులు ఋషులు గుర్తించారు. ఋషులు గుర్తించి అందరి శ్రేయస్సు గురించి కొన్ని నియమాలు పెట్టారు కాబట్టి నియమాలు పాటిస్తే సుఖపడతాం, నియమాలు పాటించకపోతే మీ ఇష్టం అది. కానీ గ్రహణ సమయంలో మాత్రం గర్భవతులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి అయితే తప్పక ఉంది. ఆ సమయంలో నిద్రించితే మంచిది. ఆ యొక్క సమయంలో ఏ ఆహారం కూడా తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఆహారం తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం వీలైనంత వరకు ఏడు లోపుగానే తేలికపాటు ఆహారం తీసుకుని గ్రహణం అయిన తర్వాత మర్నాడు మాత్రం మళ్ళీ భుజించాలి. అలాగే గ్రహణానికి సంబంధించినటువంటి విషయాలు మనం చూసుకున్నట్టయితే ఇంట్లో ఏమైనా సరే గ్రహణం సంభవించినప్పుడు అశుద్ధి ఏర్పడుతుంది కాబట్టి మొన్నాడు ఉదయం అంటే మంగళవారం ఉదయం దేవతా విగ్రహాలు ఇటువంటి కడుక్కోవచ్చా లేదా మంగళవారం వచ్చింది కానీ ఒక సమస్య ఏర్పడుతుంది. మంగళవారం వచ్చినా సరే దేవతా విగ్రహాలు కానీ పటాలు కానీ శుభ్రం చేసుకోవాలి. దీనికి మంగళవారంతో ఎటువంటి సంబంధం లేదు. కానీ గ్రహణం అయిన తర్వాత ఇల్లు శుభ్రపరచుకుని మొన్నాడు పొద్దున్నే ఈ యొక్క దీపారాధన అవన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే గ్రహణం పన్నెండు రాసుల వాళ్ళకి మనకి విధి విధానంగా ఏ ఏ ఫలితాలు ఇస్తుందన్నది ఒకసారి మనం తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళకి సుఖాన్ని, వృషభ రాశి వాళ్ళకి కొంచెం మాననాశం అంటే మనశ్శాంతి లేకుండా ఉండడం, మిథున రాశి వాళ్ళకి అతి కష్టం, కర్కాటక రాశి వాళ్ళకి స్త్రీలకైతే కొంచెం కష్టం, సింహరాశి వాళ్ళకి సౌఖ్యం, కన్యారాశి వాళ్ళకి కొంచెం చింత, తులారాశి వాళ్ళకి వ్యధ, వృశ్చిక రాశి వాళ్ళకి ధనలాభం, ధనుస్సు రాశి వాళ్ళకి హాని, మకర రాశి వాళ్ళకి ఘాతకం, అలాగే కుంభరాశి వాళ్ళకి వ్యయం, మీనరాశి వారికి లాభం. పన్నెండు రాశులకి గ్రహణ ఫలితాలు ఇలా ఉన్నాయి. చంద్రగ్రహణం రోజున మనకి రాత్రి, మళ్ళీ చెప్తున్నా, రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలకు సుమారుగా ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఈ గ్రహణం మనకు ఉంటుంది. గ్రహణ స్పర్శకాలం వచ్చి రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలకి, గ్రహణ మధ్యకాలం వచ్చి పదకొండు గంటల యాభై నిమిషాలకి, అలాగే గ్రహణకాల మోక్షకాలం వచ్చి రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాలకి. గ్రహణం మొత్తం కనిపించేటువంటి సమయం ఒక గంట యాభై తొమ్మిది నిమిషాలు. ఈ సమయాల్లో ఉపాసకులు కానీ మంత్రా అనుష్ఠానం ఉన్న వాళ్ళు కానీ చక్కగా స్నానం చేసి మంత్రానుష్ఠానం అన్ని కూడా చేసుకోవచ్చు. మామూలు వాళ్ళు కూడా స్తోత్రాలు కానీ కూడా చేసుకోవడం ద్వారా చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి జ్యోతిష్య విషయాలు అలాగే పరిహార విషయాలు చాలా చాలా ముందు ముందు చెప్తాను, మీకు చాలా ఉపయోగపడే ఉంటాయి. అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ రామార్పణమస్తు.